హాయ్, నమస్కారం అండి. నేను మీ మధుసూదన్ రెడ్డి. గతంలో రెవెన్యూ ఆఫీసుల చుట్టూ భూమికి సంబంధించిన సమస్యల గురించి రైతులు తిరగడం జరిగింది. కానీ క్షేత్రస్థాయిలో అధికారులే క్షేత్రస్థాయిలో ప్రతి గ్రామానికి వచ్చి గ్రామంలో ఉన్నటువంటి రైతుల వద్దకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి భూ సమస్యలు తెలుసుకొని వారికి త్వరితగతిన అక్కడనే గ్రా అదే గ్రామంలో భూ సమస్యలను పరిష్కరించే విధంగా నూతన చట్టం భూ భారతి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భూ భారతి చట్టం గ్రామ పరిపాలనాధికారిని నియమించడం జరుగుతుంది. ఈ గ్రామ పరిపాలనాధికారి భూమికి సంబంధించిన రైతులకు సంబంధించిన సమస్యలు, భూములకు సంబంధించిన సమస్యలను పూర్తి స్థాయిలో తెలుసుకొని వాటిపై పూర్తి అవగాహన తెలుసు చేసుకొని దాన్ని తహసీల్దారు నుండి సీసీఎల్ వరకు, అంటే తహసీల్దార్, ఆర్డీఓ, జాయింట్ కలెక్టర్, కలెక్టర్ లేకుంటే సీసీఎల్ లేకుంటే రెవెన్యూ ట్రిబ్యునల్ వరకు తీసుకెళ్ళడానికి భూ పరిపాలనాధికారి ఏదైతే ఉందో గ్రామంలో ఉన్న భూ పరిపాలనాధికారికి రైట్స్ ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల భూమికి సంబంధించిన సర్వ హక్కులు మనం పొందడానికి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఇబ్బందులు తొలగిపోవడానికి ఆస్కారమైనటువంటి చట్టం ఈ భూభారతి. దీన్ని అందరు సమన్వయంతో సహనంతో ముందుకు తీసుకెళ్లాల్సిన సందర్భం ఇప్పుడు ఏర్పడ్డది. భూ పరిపాలనాధికారి ప్రతి సంవత్సరం ప్రతి గ్రామంలో డిసెంబర్ ముప్పై ఒకటో తేదీన మన గ్రామ రికార్డును, అంటే పహానీని, వన్ బీని, పట్టా పాస్బుక్ను, మిగతాది గతంలో ఎలాగుండనో అట్లా ప్రతిదీ డిజిటలైజేషన్ చేస్తూ ప్రతి సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటి నాడు మనకు అప్డేట్ చేయడం జరుగుతుంది భూ రికార్డులను. దానివల్ల మనకు పూర్తి పకడ్బందీగా మనకు భూభారతి చట్టం సహాయం కలిగిస్తుంది. భూ సమస్యల్లో అక్రమార్జన చేస్తూ అవినీతికి పాల్పడుతున్నటువంటి రెవెన్యూ సిబ్బందిని తక్షణమే చట్టపరమైన చర్యలు తీసుకుంటూ వారిని విధుల నుంచి తొలగించడానికి పూర్తి హక్కులు భూభారతి చట్టం కలెక్టర్కు అప్పజెప్పింది. దీనివలన ఎలాంటి అవినీతికి పాల్పడకుండా పారదర్శకంగా మనకు ఉపయోగపడే విధంగా ఈ భూభారతి చట్టం ఉపయోగపడుతుంది. ఈ భూభారతి చట్టంలో మన ఆర్థిక లావాదేవీలు పోర్టల్లో జరిగినప్పుడు అట్టి ఆర్థిక లావాదేవీలు జాప్యత ఇబ్బందులు కలిగితే ఆ ఇబ్బందులకు ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెట్టడం జరిగింది. అది ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటుంది. ఆ ఐదు గంటల వరకు మనకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మనం ఖచ్చితంగా ఆ సమస్యలను పరిష్కరించే విధంగా ఆ టోల్ ఫ్రీ నెంబర్కి మనం కాల్ చేస్తే ఆ సమస్యలను అధిగమించి మనం ముందుకు పోవడానికి ఆస్కారం జరుగుతుంది. అలాగే భూభారతిలో రైతులకు సంబంధించిన సమస్యలు ఏదున్నా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ టెక్నాలజీతో చాట్ బీట్ అనే చాట్ ప్రోగ్రామ్ని అందులో పోర్టల్లో అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. దాని ద్వారా మనకు సంబంధించి భూములకు సంబంధించిన ఫిర్యాదులు కానీ ఇతరత్ర ఏ కార్యక్రమాలు ఉన్నా కూడా మనం ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించిన చాట్లో మనం మన ఫిర్యాదును మనము ప్రశ్నిస్తే దానికి సంబంధించిన సరైన సమాధానం మనకు క్షణాలలో అందుబాటులో వస్తుంది. దాంతోపాటు మన సమస్యలను పరిష్కరించే దిశగా అధికారులు కూడా ముందడుగు రావడం జరుగుతుంది. దీనివల్ల సమయపాలన, సమయము అందరికీ వృధా కాకుండా సమస్యను కూడా త్వరితగతిన పరిష్కరించే విధంగా మనకు భూభారతి చట్టం ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి రెవెన్యూ గ్రామాలు పదివేల తొమ్మిది వందల డెబ్బై ఆరు గ్రామాలు. దానిలో నాలుగు వందల ముప్పై మూడు గ్రామాలకు ఇప్పటి వరకు భూ నక్షాలు అంటే గ్రామ నక్షాలు లేవు, సర్వే నంబర్కి సేతువాలు లేవు. అంటే స్వతంత్రం రాకముందటి నుండి ఇప్పటి వరకు ఆ గ్రామాల్లో నాలుగు వందల ముప్పై మూడు గ్రామాల్లో సర్వేలే సర్వే మ్యాప్లే లేవు. అటువంటిది ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని నాలుగు వందల ముప్పై మూడు గ్రామాలను మళ్ళీ రీసర్వే చేస్తూ ఎవరి పొజిషన్ ఎవరి దగ్గర ఉంది, ఆ సర్వే నెంబర్ ఏంది, ఆ సర్వే నెంబర్కి మ్యాప్ ఏంది, ఆ విలేజ్కి సంబంధించిన హద్దులేంది, పూర్తి స్థాయిలో సర్వే చేస్తూ ప్రతి ఒక్క సర్వే నెంబర్కి కి సంబంధించిన మ్యాప్ను ప్రతి పట్టేదారికి ఇవ్వడానికి ముందుకు సాగుతుంది. వారసత్వంకి సంబంధించిన భూములు గతములో డైరెక్ట్గా అప్లికేషన్ చేసుకున్న వెంటనే, అప్లై చేసిన వెంటనే, dharani లో అప్లై చేసిన వెంటనే వారసత్వంకి సంబంధించి సక్సెషన్కి సంబంధించిన భూములు, వీల్డికి సంబంధించిన భూములు అప్లికేషన్ పెట్టిన వెంటనే వారికి పట్టా పాస్బుక్లు మంజూరు చేయడం జరుగుతుంది. దానివల్ల అనేకమైనటువంటి సమస్యలు, ఇతర వారసులతో ఇబ్బందులు జరిగినటువంటి సందర్భం ఉండే. ఇప్పుడు ఇటువంటి ఇబ్బందులు జరగకుండా పూర్తి విచారణ, వారసత్వంకి సంబంధించి పిత్రార్జితానికి సంబంధించిన భూములను పూర్తి స్థాయిలో విచారించి వారసులను కనుగొని వారితో పాటు అందరికీ సమానంగా పార్టీషన్ చేయడానికి పూర్తి వివరణాత్మకమైనటువంటి కార్యక్రమాన్ని చేపడుతూ వారికి పాస్బుక్లు మంజూరు చేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భూభారతి చట్టాన్ని తీసుకొచ్చింది. అలాగే భూభారతి చట్టంలో రెవెన్యూ సదస్సులో దాదాపు నూటికి తొంభై శాతం సమస్యలు రావడం జరుగుతుంది. ఆ తొంభై శాతం సమస్యల్లో అత్యధికంగా మనకు వచ్చే సమస్యలు క్రయ విక్రయాల్లో ప్రభుత్వ భూములు కొనడం గురించి, సాదా బైనామాల గురించి గురించి సర్వే నంబర్ మిస్సింగ్లు కావడం గురించి, ఇతర వేరే సక్సెషన్ల గురించి కానీ ఇటువంటి ఫిర్యాదులు ఎక్కువ రావడం జరుగుతుంది. అటువంటి ఫిర్యాదులన్నీ ప్రభుత్వం త్వరితగతిన పరిష్కారం చేయడానికి ముందుకు సాగుతుంది. కానీ ప్రభుత్వ భూములు ఎవరైతే తీసుకోవడం జరిగిందో అది చట్ట విరుద్ధం. ప్రభుత్వ భూములు అమ్మకం కొనుగోలు అనేది చట్టంలో లేదు. కావున దీన్ని క్రమబద్ధీకరించే అవకాశం కూడా త్వరలో ఉంది. ఈ క్రమబద్ధీకరించే అవకాశం ఉంటే అప్పుడు ప్రభుత్వం నిర్ణయించిన అమౌంట్తో వారు ప్రభుత్వ భూమిని పట్టా భూమిగా పొందే అవకాశం త్వరలో జరిగే అవకాశం ఉన్నది. సాదా బైనాములు గతంలో ఉన్నటువంటి ఫిర్యాదులు ఏవైతే ఉన్నాయో ఆ ఫిర్యాదులను పరిశీలన చేసుకొని రెండు వేల పద్నాలుగు జూన్ మాసం కంటే ముందు రెండు వేల పద్నాలుగు జూన్ మాసం కంటే ముందు ఆర్థిక లావాదేవీలు జరిగి పన్నెండు సంవత్సరాలు పొజిషన్లో ఉండి ఉన్నట్లయితే అట్టి భూమిని మాత్రమే సాదా బైనామాలో విచారించి వారికి పట్టా పాస్బుక్ ఇష్యూ చేయడం జరుగుతుంది. మ్యూటేషన్లు గతంలో రిజిస్ట్రేషన్ అయినటువంటి భూములను మ్యూటేషన్ చేయడానికి గత dharaniలో డైరెక్ట్గా మనకు dharaniలో చేయడం జరుగుతుండే. ఈ భూభారతి చట్టంలో మ్యూటేషన్ ప్రక్రియను విచారించిన తర్వాతనే మ్యూటేషన్ చేయడం జరుగుతుంది. గ్రామ కంఠానికి సంబంధించిన భూములకు కూడా పాస్బుక్ను మంజూరు చేయడం జరుగుతుంది. గ్రామానికి సంబంధించిన చెరువులు, వైకుంఠధామాలు, స్కూళ్ళు, దేవాలయాలు, ఇతర పార్క్ ప్లేసులు, ఇతర భూములకి సంబంధించిన పూర్తి స్థాయి భూములను గుర్తించి గ్రామ కంఠం పేరున పాస్బుక్లు మంజూరు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చింది. dharaniలో ఉన్నటువంటి భూ రిజిస్ట్రేషన్లకు కానీ, రిజిస్ట్రేషన్లకు సీసీ కాపీలు కానీ, నకలు కాపీలు, సీసీ కాపీలు అంటే సర్టిఫికేట్ కాపీలు కానీ, పహానీలు కానీ, వన్ బి కానీ, భూ రికార్డులకు సంబంధించిన సమగ్ర సమాచారాన్ని dharaniలో తీసుకునే వెసులుబాటు లేకుండే ఈ పోర్టల్లో మనం ప్రతి రికార్డును మనం తీసుకోవడానికి అందుబాటులో పొందపరిచింది. dharaniలో మనం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత కానీ, dharaniలో పాస్బుక్ పేరు కానీ, నంబర్లో సర్వే నంబర్లో కానీ ఇతర ఏదైనా తప్పులు ఒప్పులు ఉంటే దాన్ని సవరణ చేయడానికి, రెక్టిఫికేషన్ చేయడానికి ఆస్కారం లేకుండే దీన్ని భూభారతి చట్టంలో అమలు చేయడం జరిగింది. దీనివల్ల సమస్యలు త్వరితగతిన పరిష్కారం అవ్వడం జరుగుతుంది. మ్యూటేషన్కి మ్యూటేషన్కి సంబంధించి మనం ఎప్పుడైతే ఉన్నామో గతంలో మనం భూమి కొన్న తర్వాత ఇప్పటి వరకు dharaniలో పాస్బుక్ రాకుంటే మనకు అట్టి పాస్బుక్ మనం మ్యూటేషన్కి అప్లై చేస్తే గతంలో ఎలాంటి విచారణకు తావు లేకుండా మ్యూటేషన్ చేయడం జరిగింది. దానివల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది రైతులు కానీ, అమ్మినవారు కానీ, కొన్నవారు కానీ. ఈసారి పూర్తి విచారణతో మనకు ఈ మ్యూటేషన్ ప్రక్రియను విచారణతో పాటు వారికి పట్ట పాస్బుక్ ఇష్యూ చేయడం కూడా జరుగుతుంది. ఇప్పుడు ఇచ్చే పాస్బుక్లో భూమికి సంబంధించిన పటాన్ని కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. నిరుపేద రైతులకు ఉచిత న్యాయ సాయం కంపల్సరీ ఈ భూభారతి చట్టం తీసుకొచ్చింది. dharaniలో ఆబాది భూములు కానీ ఇతర భూములు కానీ dharaniలో ఓన్లీ వ్యవసాయ భూములే ఉంటుండే, వ్యవసాయేతర భూముల రికార్డులు గతంలో ఉండకపోతుండే. కానీ ఈసారి భూభారతి చట్టం ప్రకారం భూభారతిలో ఖచ్చితంగా వ్యవసాయము, వ్యవసాయేతర భూములు, ఆబాది భూములు కంపల్సరీ అన్నీ అందులో పొందుపరచడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క సమగ్ర సమాచారం ఆ భూభారతి పోర్టల్లో కంపల్సరీ ఉంటుంది. ఆ చట్టం అలా తీసుకురావడం జరిగింది. వివాదాలు లేకుండా, ఎలాంటి అప్లికేషన్ రాకుండా, భూమ వివాదాలు లేకుండా సరైన పద్ధతిలో సరైన సర్వే నంబరు సరైన భూమికి ఉన్నట్లయితే దానికి టెంపరవరీగా భూధార్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. వారికి ఒక ట్యాగు భూధార్ కార్డు ఇవ్వడం జరుగుతుంది, టెంపరవరీ భూధార్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. మొత్తం టోటల్ telangana రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సర్వేలు అయిన తర్వాత వారికి పర్మనెంట్ భూధార్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. భూధార్ భూధార్ ఏదైతే ఉందో భూధార్ అనే వ్యవస్థ మనిషికి ఆధార్ కార్డు ఎలాగుందో భూధార్ అనే భూధార్ కార్డును ఇప్పుడు భూమికి ప్రతి భూమికి ఇవ్వడానికి సిద్ధంగా భూభారతి చట్టం అమలు చేస్తుంది, ముందుకు సాగుతుంది. అయితే ఈ భూధార్ ఏదైతే ఉందో మొదట మొదటి ఇస్రో సహకారంతో శాటిలైట్ ద్వారా గ్రామంలో ఉన్నటువంటి హద్దులను, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి పూర్తి గ్రామ స్థాయికి సంబంధించిన హద్దులను ఏర్పరుస్తూ ప్రతి సర్వే నంబర్కి సంబంధించిన కొలతలతో పాటు హద్దురాలు ఫిక్స్ చేస్తూ దాంట్లో ఉన్నటువంటి పార్టిషన్స్, ఒక సర్వే నంబర్లో ఎంతమందికి ఉంది ఆ సర్వే నంబర్, ఆ సర్వే నంబర్కు ఎంతమందికి ల్యాండ్స్ ఉన్నాయి, అందులో ఎవరెవరికి ఎన్ని ఎకరాలు ఉంది, ఎవరెవరికి ఎన్ని గుంటలు ఉంది అనేది నిర్ధారించి వారికి హద్దులు ఫిక్స్ చేసి వారికి భూధార్ అనే కార్డు నంబర్ ఇస్తారు. దానివల్ల మనకు భవిష్యత్తులో ఎలాంటి ఆక్రమణలు కానీ లేకుంటే కబ్జాలు కానీ ఎలాంటి ఇబ్బందులు జరగకుండా పకడ్బందీగా మనకు ఉంటుంది. కాబట్టి భూధార్ వచ్చిన వచ్చిన తర్వాత దాదాపు తొంభై శాతం సమస్యలు పూర్తిగా నెరవేరుతాయని, పూర్తిగా పరిష్కారం జరుగుతాయి. కాబట్టి దీనికి ప్రతి ఒక్కరు సహకరించవలసిందిగా కోరుకుంటున్నాం. ఈ భూభారతి చట్టంలో భూమికి కూడా ఖచ్చితంగా మ్యాపును కొలతలతో కూడిన హద్దులతో కూడినటువంటి మ్యాపును జతపరుస్తూ రిజిస్ట్రేషన్ చేసే విధంగా ఆరు వేల మంది సర్వేయర్లను మన ప్రభుత్వం నియమిస్తుంది. దీనివల్ల భూ వివాదాలకు తావు లేకుండా మన మన ట్యాగ్ మన భూమి మన హద్దులతో సహా మనకు ఎవరి కబ్జాలు లేకుండా ఉండడానికి ఆస్కారం ఉంది. telangana ప్రభుత్వము ఆమోదించిన లైసెన్స్ పొందినటువంటి సర్వేర్లతో మాత్రమే మ్యాప్ తయారు చేయడం జరుగుతుంది.